hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నా చేతిలో ఏంటని అనుకుంటున్నారా? ఇది తోటకూర కాళ్ళు అనుకుంటామండి. తోటకూరల చెట్లు అయితే మాకు ఈ సీజన్లో అవైలబుల్గా ఉంటాయి. దీంతో పాయసాలు కానీ పులుసులు కానీ నువ్వుల గుండ తోటకూర కాళ్ళు కూడా వేసుకుంటూ ఉంటాం. అంటే కర్రీ అయితే ఒకలాగా, స్వీట్ కింద ఒకలాగా అయితే ఈ సీజన్లో దొరికే తోటకూర కాళ్ళు అయితే ఇప్పుడు మేము తెచ్చుకున్నామండి. ఇలాగా వీధుల్లోకి వస్తుంటాయి, లేకపోతే బజార్లో ఉంటుంటాయి. ఈ సీజన్లోనే, ఈ శ్రావణ మాసంలోనే ఈ రెండు నెలలు దొరుకుతూ ఉంటాయండి. దీన్ని మన ఫంక్షన్స్కైనా ఫెస్టివల్స్కైనా పాయసం లాగైనా ఇది కూరల్లోనూ పాయసంలాగా స్వీట్ వండుకోవడానికి కూడా ఇది బాగుంటుంది. సరే, నిలవ ఉంటుందన్న ఉద్దేశంతో ఇంక ఎక్కువే తీసుకున్నామండి. మూడు చెట్లు నాలుగు చెట్లు అలా మనకి నచ్చినట్టు ఇలా కట్టల్లో వస్తూ ఉంటాయి. దాన్ని ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది మీకు వచ్చే వ్లాగ్స్లో చూపిస్తాను. ఈరోజు మాత్రం నేను కరివేపాకు రైసును పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అయితే చేస్తున్నానండి. ఇవైతే ముందు అన్నీ ఒలుచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని ఉద్దేశంతో ఇంకైతే ఇలా తెచ్చుకుని ఇంక ఇలా పెట్టుకుంటున్నాము. ఇంకా దాన్ని వదిలిచేద్దామని ఉద్దేశంతో ఇంకా అది పెట్టేసి వచ్చేసానండి. మీకు చెప్పాను కదా ఇవాళ కరివేపాకు రైస్ ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది మళ్ళీ వ్లాగ్లో షేర్ చేస్తాను. తోటకూర కాళ్ళ పాయసం కూడా మీకు ఇంతకుముందు షేర్ చేశానండి. కాకపోతే ఈరోజు పన్నీర్ సిక్స్టీ ఫైవ్ చేద్దాం అనుకుంటున్నాను. రెడీమేడ్ మసాలా ఉంది కదా, దానికోసం ఇంకా పన్నీర్ ముక్కలు అయితే ఆల్రెడీ కోసుకొని పెట్టుకున్నానండి ఫ్రిడ్జ్లో. ఇప్పుడు మనం రెడీమేడ్ మసాలా అనుకున్నప్పుడు ఎలా మనం తయారు చేసుకోవాలి అన్నది, మ్యాగ్నేట్ చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను చేసుకుంటున్నది ఇందులో షేర్ చేస్తాను. మీకు ఆల్రెడీ బిర్యానీ చూపించాను కదా రెడీమేడ్ మసాలాతో, దాంతోనే సిక్స్టీ ఫైవ్కి కూడా మసాలా ఇచ్చారండి. అది పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అయినా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇవాళ పన్నీర్ సిక్స్టీ ఫైవ్కి పన్నీర్ తెప్పించుకున్నాను. ఈ మసాలాని మనం కోట్ చేసుకుని అరగంట అయినా ఉంచుకోవాలండి. ఫస్ట్ అయితే దీన్ని కోట్ చేసుకుందాం పదండి. ఇప్పుడు చూసారు కదా, ఇందులో నాకు మసాలాలో ఒక ప్యాకెట్ అయితే ఇచ్చారండి. నేను తీసుకున్న ఈ పన్నీర్ ముక్కలకి కొంచెం కలుపుకోవడానికి ఇలా నేను దీని మీద వేసుకుని కొంచెం నీళ్లు జల్లుకుంటూ మనం కలుపుకోవాలండి. మనకు దానికి తడి ఎక్కువ లేకుండా మనకి అంటేటట్టు మనం కలుపుకొని మొత్తం ఇలా సమానంగా కలిసేటట్టు, ఇంక ఇందులో ఉప్పు కారం మనం ఏది వేయని అవసరం లేదు, వాళ్ళే అన్నీ ఇచ్చేస్తారు కాబట్టి దీన్ని ఒక అరగంట అయినా మనం ఉంచాలన్న ఉద్దేశంతో ఇంక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మీకు కరివేపాకు రైస్ అన్నాను కదా, అది ఇప్పుడు చూపిస్తాను. అన్నం ఎసరైతే ఇంకా పెట్టేసుకున్నానండి కరివేపాకు రైస్ కోసం. అన్నం ఉడకపెట్టుకోవడం మనం ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేటట్టు మనం చూసుకోవాలి. దానికోసం ఇంకా ఎసరు పెట్టుకున్నాను. కరివేపాకు పొడి మనం వేగించుకోవాలి కదా, దానికోసం ఇంకా శనగపప్పు అయితే నేను ఇలా తీసుకుని ఇందులో లైట్ డ్రై రోస్ట్ మనం వేగించుకోవాలండి. కొంచెం మినపప్పు తీసుకుంటున్నాను. ముందు ఫస్ట్ అయితే ఈ రెండు వేగించేసుకోవాలి. ఇది ఏగుతూ తర్వాత ఉన్నాక మిగతా మనం జీలకర్ర కానీ మనం మిరియాలు కానీ వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు నాకు ఇలా డ్రై రోస్ట్ అయితే ఫస్ట్ అయిపోతుందండి. ఒక పక్క అన్నం అయితే ఎసరికైతే పెట్టేసుకున్నాను కదా, దానికి ఒక పక్క ఇలా సర్దుకున్నాను, ఎసరు వచ్చేసింది. ఇంకా బియ్యం అయితే వేసుకుంటున్నాను.
ఇలా మనం రైస్కి ఉడకపెట్టుకోవడానికి ఇంకా కృష్ణాక్షయం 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 అని అనుకుంటూ వేసుకుంటున్నానండి రైస్ అయితే. మనం ఇలా అనుకోవడం మూలాన మనకు అన్నీ కూడా అక్షయం అవుతుంది అని కూడా అనుకుంటాము. ఆహారం మించిన మనకి మనిషికి కావాల్సింది ఏముందండి, తిండి బట్ట మనకి అంటారు, గోడు అంటారు. అందుకని మనం ఆహారం పదార్థాలు ఇలా వండేటప్పుడు కృష్ణాక్షయం అనుకుంటే మంచిది. ఇంకోండి ఇప్పుడు కొంచెం ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అలా వేసుకుని ఈ రెండు వేగాక ఈ రెండు కూడా వేపుకోవడానికి ఇక మిరియాలు కూడా ఇలా వేసుకుని మొత్తం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మినపప్పు శనగపప్పు కొంచెం మిరియాలు వేసాను, జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు వేసుకున్నాను కదండి, చూసారు కదా ఆల్రెడీ అన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా అన్నం అయితే ఒక పక్క నాకు ఎస్ ఉడికిపోతుందండి. అన్నం కూడా ఇలా ఒక పక్క ఉడకపెట్టేసుకుంటున్నాను. కరివేపాకు రైస్కి కావాల్సింది ఏగించేసుకుంటున్నాను. ఇలా మనం అన్నం ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అయితే మనం కొంచెం బిరుసు మీద మనం పులిహోరలకు అవి ఎలా వండుకుంటామో ఇంచుమించు అలాగే మనం వండుకోవాలండి. తోటకూర కాళ్ళ పాయసం అనగానే రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం. ఇంతకుముందు లాగ్స్లో కూడా మీకు షేర్ చేశాను, తర్వాత వచ్చే లాగ్స్లో కూడా షేర్ చేస్తానండి. ఈ ఫెస్టివల్ సీజన్లో పాయసం అది చేసుకున్నప్పుడు కూడా మీకు పెడతాను. ఇది మా ఊరు స్పెషల్ అని అనుకుంటూ ఉంటాం, తోటకూర పాయసం కాళ్ళు పాయసం అనేసరికి. ఇంకా నా దగ్గర ఉన్న కరివేపాకు కడుక్కుని పెట్టుకున్నది ఇంకా అవన్నీ ఏగిపోయాక వేసేసుకుంటున్నాను. కరివేపాకు బాగా ఫ్రై అవనివ్వాలండి ఇలాగా. ఈరోజైతే మాకు కరివేపాకు ఎక్కువే ఉందండి, బాగానే అని ఉన్నాయని అనిపించింది. రైస్కి సరిపోయినట్టు, రోజు కర్రీలకు సరిపోయినట్టు ఇంకా బోల్డ్ కరివేపాకు ఉంది. మనకు తెలుసు కదా కరివేపాకు చాలా మంచిదని అనుకుంటూ ఉంటాం. మనకు జుట్టు పెరగడానికైనా సరే, మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్నా సరే కరివేపాకు మనం తాగినా సరే, ఇలా పచ్చళ్ళు చేసుకుని తిన్నా సరే మంచిది అనుకుంటాము. ఇలా కరివేపాకు మొత్తం పొడైనట్టు మొత్తం వేపేసుకుంటున్నాను, డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఇంకా అన్నం కూడా నాకు ఉడికిపోతుంది. ఇంకా దీన్ని మనం తీసుకుని పక్కన పెట్టేసుకోవచ్చండి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతుంది నాకు అన్నం కూడాను. ఈ కరివేపాకు ఇంకొంచెం మనకి క్రిస్పీగా వస్తే సరిపోతుంది. అందుకని ఇంకా దానికోసం ఇంకా ఫైనల్గా ఇలా కలిపేసుకుని అన్నం అయితే ఇలా తీసేసుకుంటున్నానండి, వాడి చేసుకుంటున్నాను. మనం కుక్కర్లో పెట్టినా సరే మనం కొంచెం నీళ్లు తగ్గించి పోసి పెడితే కూడా పర్వాలేదండి. ఎందుకంటే మనం ఒకటికి రెండు వేసుకోవడం మనకు అలవాటు కదా. నార్మల్గా మనం రైస్ తినేటప్పుడు ఇలాంటి రైసులు తీసి చేసినప్పుడు కొంచెం కుక్కర్లో కొంచెం తగ్గించి పెట్టుకోవచ్చు. ఇంకా తోటకూర కాళ్ళు అయితే ఇలా ఒలిచేసుకుని ఆకులన్నీ చిదిమేసుకుని ఇలా పెట్టేసుకున్నానండి. ఇలా ఫ్రిడ్జ్లో నిలవ పెట్టుకుంటే మనకి ఎన్నాళ్ళైనా వస్తుంది. మనం బోల్డ్ సార్లు మనం చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా దీన్ని చిన్న కాళ్ళు, లేత కాళ్ళు, ముదర కాళ్ళు అలా చూసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా కరివేపాకు చల్లారడానికి ఫ్యాన్ అయితే వేసుకున్నానండి. ఇలాగా చల్లారిపోయింది. అందుకే ఇంకా గ్రైండ్ చేసేసుకుందాం అన్న ఉద్దేశంతో మొత్తం ఇలా గ్రైండర్ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను.
కొంచెం ఎప్పుడైనా సరే మనం మిక్సీలో వేసినప్పుడు వేడిగా ఉండగా వేయకూడదండి, కొంచెం చల్లారాకే మనం యాడ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇంకా మిక్సీ పౌడర్ కూడా ఇంకా నాకు అయిపోయింది, పౌడర్ అయితే ఇంకా తీసేసుకుంటున్నాను. ఈ మిక్సీ జార్లో మనం మొత్తం ఇలా మొత్తం పౌడర్ లాగా ఇలా చేసేసుకున్నాక దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. పొయ్యి అయితే వెలిగించుకుంటున్నానండి, రెండు పొయ్యిలో వెలిగించుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకో పక్క పన్నీర్ వేగించుకోవడానికి ఇంకా మూకుడైతే పెట్టుకొని రెండిట్లోనూ ఆయిల్ అయితే వేసుకొని ఇంకా దీనికి తాలింపు గింజలు అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంకా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మిరపకాయలు అన్నీ కూడా ఇలాగ వేసేసుకొని, అంటే మిరపకాయలు వేయలేదండి, పచ్చిమిరపకాయలు వేద్దామని ఉద్దేశంతో ఇంకా ఎండు మిరపకాయలు అయితే వేయలేదు. ఫస్ట్ తాలింపుకి ఇంకా మొత్తం ఇంకా మినపప్పు, శనగపప్పు అన్నీ ఇలా ఆవాలు, జీలకర్ర మనం వేగించేసుకొని కొంచెం ఇలాగా మనం ఫ్రై అవనివ్వాలండి. నేనైతే ఇప్పుడు ఇంకా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. మనకి కారం అంటే ఇదే, కొంచెం అందులో మిరియాలు కూడా మనం వేసుకున్నాం కదా, ఆ కారం ఈ కారం సరిపోద్దన్న ఉద్దేశంతో ఇంకా ఇందులో పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకొని మొత్తం ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. మన దగ్గర కొంచెం ఫ్రెష్ కరివేపాకు ఇలా ఉంటే తాలింపులోకి ఇలా కూడా మనం వేసేసుకొని మొత్తం ఇంకా అన్నం అది మనం ఉడకపెట్టేసుకున్నది ఇందులో కలిపేసుకోవడమేనండి. మనం చేసుకున్న పౌడర్ ఎప్పుడు యాడ్ చేసుకోవాలి, అన్నం అన్నంలో మనం ఉప్పు అది కలుపుకొని మొత్తం మనం ఫ్రై చేసుకొని అది ఎప్పుడు యాడ్ చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మొత్తం ఇలా మనం ఉడకపెట్టుకున్న రైస్ మొత్తం ఈ తాలింపు దాంట్లో మనం ఇలా మొత్తం సర్దేసుకోవాలండి. ఇలాగా చాలా సింపుల్, చాలా ఈజీగా, చాలా టేస్టీ, హెల్తీగా మనం కరివేపాకు రైస్ పది నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చండి. మార్నింగ్ లంచ్ బాక్స్లు అనుకున్నప్పుడు మనకు అన్నం ఇలా ఉడకపెట్టేసుకుని ఉంచుకుని పౌడర్ కూడా నిలవ ఉంచుకోవచ్చండి. మనం ఎక్కువే చేసుకుంటే నిలవ ఉంచుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మిక్స్ చేసుకోవడానికి పౌడర్ కూడా నేను పెట్టుకుంటూ ఉంటాను. ఇలా మనం అన్నంలో తాలింపు వేసుకుని ఆ పౌడర్ రెడీగా మనం కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా తాలింపులో అన్నం అంతా ఇలా కలిపేసుకున్నాక ఈ పౌడర్ని మొత్తం జల్లేసుకోవడమే. ఇది కావాలంటే చెప్పాను కదండి, ప్లాస్టిక్ సీసాలో మనం నిలవ ఉంచుకున్న ఎక్కువే చేసుకుంటే నిలవ ఉంటుంది. ఇంతకుముందు కూడా కరివేపాకు పొడి అది మీకు చూపించాను. మనం మజ్జిగలో వేసుకుని కలుపుకుని తాగినా సరే, లేకపోతే మనం అలా నీళ్ళల్లో కలుపుకుని తాగినా సరే హెయిర్కి మంచిది, స్కిన్కి మంచిది అని ముందే మనం చెప్పుకున్నట్టు ఇది హెల్దీ కూడానండి. ఇంకా కరివేపాకు రైస్ మొత్తం మనం ఇలా సమానంగా అన్నంలో కలిసేటట్టు మొత్తం తాలింపుతో పాటు కలిపేసుకోవాలి. ఇప్పుడు పక్కన నూనె కాగే లోపల మనం ఈ రైస్ చేసేసుకుంటే ఇలా మనం తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి, సర్వింగ్ గిన్నెలోకి ఇలా తీసేసుకొని మొత్తం ఇలా సర్దేసుకుంటున్నానండి. ఇంకా పన్నీర్ సిక్స్టీ ఫైవ్ కూడా నేను చెప్పాను కదా నూనె అయితే పెట్టుకున్నానని చెప్పి, ఇంకా ఒక్కొక్కటి ఇంకా నేను తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది మొత్తం ఇంకా ఒక్కొక్కటి వేసేసుకుంటున్నానండి ఇలాగా. దీనికి కాంబినేషన్గా మనం రకరకాలుగా పెరుగు చట్నీతో తినచ్చు, ఇలా పన్నీర్ సిక్స్టీ ఫైవ్ పన్నీర్ కర్రీతో తినచ్చు, లేకపోతే నార్మల్గా మనం ఉల్లిపాయలతో జస్ట్ ఉల్లిపాయలు వేసుకుని కూడా మనం రైస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లంచ్ బాక్సులు క్యారీ చేయడానికి ఈజీగా మనం వేరే కర్రీ వండాల్సిన అవసరం ఆ పని లేకుండా మనం హెల్దీ వేలో ఒకే రకం రైస్తో మనం తయారు చేసి మిక్స్ చేసి పిల్లలకు బాక్సుల్లో పెట్టేసినా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇందులో షేర్ చేస్తున్నానండి. ఇంకా పన్నీర్ సిక్స్టీ ఫైవ్ కంటే నేను పన్నీర్ ముక్కలది మసాలా అప్లై చేసుకుని ఉన్నది మొత్తం ఇలా వేసేసుకుంటున్నాను. దీన్ని సిక్స్టీ ఫైవ్ అనడం కన్నా పకోడీలు అనొచ్చు, లేకపోతే పన్నీర్ ఫ్రై అనొచ్చు, అలా అనొచ్చండి. అంటే సిక్స్టీ ఫైవ్ అని మాటల్లో వచ్చేస్తుంది కానీ ఇది ఫ్రై అని అను అనుకుని చెప్పుకోవచ్చండి ఇది. ఇంకా పన్నీర్ ఫ్రై అయితే మొత్తం నాకు ఇలాగ వేగించేసుకొని మొత్తం ఇంకా మనం దాన్ని కలిపేసుకొని, అంటే మొత్తం ఫస్టే మనం కలపకూడదండి, మనకి పన్నీర్ విరగడానికి ఛాన్స్ ఉంటుంది. కొంచెం హీట్ ఎక్కాక అటు ఇటు కలుపుతూ ఇంకా దీన్ని అయితే ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను ఇప్పుడు ఇలాగా. మా వీడియోస్లో హెల్తీ రెసిపీస్ అయినా అవనండి, లైఫ్ స్టైల్ వీడియోస్ అయినా అవనండి, షాపింగ్ వీడియోస్ అయినా అవనండి, చూసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి అయితే మొత్తం ఇలా తీసేసుకున్నాను. చూసారు కదండి ఇవాళ రెసిపీ రెండు కూడాను పన్నీర్ ఫ్రై అయినా చెప్పుకోవచ్చు, మనకి ఫ్రై రైస్ కరివేపాకు రైస్ అయినా మనం చెప్పుకోవచ్చు. దీని టేస్ట్ చూసి చెప్తాను ఈ రెండింటి కాంబినేషన్ ఎలా ఉన్నది అన్నది. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా వచ్చింది అన్నది మీ కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మీకు నచ్చితే కనుక ఈ రెసిపీ ఎలా ఉంటే ఎలా ఉన్నది అన్నది ఒక లైక్ ద్వారా తెలియజేయండి. అంతేనండి ఇవాళ వీడియో చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ అభిప్రాయాలను తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ రీచ్ అవ్వాలన్నా మీ సపోర్ట్ కావాలి. దానికోసం ఎవరైనా ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. చూసారు కదండి, అంతేనండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.